హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువ, ప్రేమలు తక్కువ ఉండడానికి కారణాలు ఏంటి? ఎక్కడ చూసినా కూడా ఏ ఇద్దరి మధ్య భార్యాభర్తలను కదిలించినా కూడా మా ఇద్దరి మధ్య గొడవలే ఎక్కువ ఉన్నాయి, ప్రేమలు తగ్గిపోతున్నాయని చెప్పేసి మాట్లాడుతూ ఉంటున్నారండి. బట్ అంత గొడవలు పడి ప్రేమలు తగ్గడానికి కారణాలు ఏంటి? ఇద్దరి మధ్య లేని అండర్స్టాండింగ్ ఏంటి? కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడ వస్తుంది? మ్యారేజ్ అయ్యాక జనరల్గా ఎవరైనా ఏం చెప్తారంటే, అత్త మమ్మల్ని బాగా చూసుకోండి, మాకు మాట రానివ్వకుండా చూడండి, అండ్ అందరినీ అర్థం చేసుకొని బిహేవ్ చేసుకోండి, ఇలా చెప్తూ ఉంటారు యూజువల్గా ఆడపిల్లకైతే. అంతేగాని భర్తను బాగా చూసుకో, భర్తను అర్థం చేసుకో అని చెప్పేసి ఎవరు కూడా చెప్పరనమాట. ఎందుకు అంటే భార్యాభర్తలే కదా, వాళ్ళే అండర్స్టాండింగ్లో ఉంటారు ఇలా అని అనుకోవచ్చు మేబీ. బట్ రీజన్ ఏదైనా కానివ్వండి, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ లేకుండా ఉంటుంది. ఎందుకు అంటే కొన్ని కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్, కొన్ని కమ్యూనికేషన్ డిస్టెన్స్ లేకపోవటం వల్ల అనమాట. వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఎందుకు వస్తుంది, కమ్యూనికేషన్ దేంట్లో మిస్ అవుతున్నారు, కొన్ని అయితే చూద్దామండి. అండ్ ఎప్పుడు చూసినా గొడవలు పడుకుంటూ ప్రేమలు తగ్గించుకొని విడిపోయి కొట్టుకొని తిట్టుకొని చాలా దూరం వెళ్ళిపోతున్నారు అనమాట. కొన్నిట్లో అండర్స్టాండింగ్గా ఉండండి, కొన్నిట్లో కమ్యూనికేషన్ ఫాలో అవ్వండి. మీరు ఎక్కడ కమ్యూనికేషన్ మిస్ అవుతున్నారో తెలుసుకొని ఆ గ్యాప్ లేకుండా చూసుకోండి. మీ ఇద్దరి మధ్య కూడా ప్రేమలు పెరిగి గొడవలు తగ్గుతాయన్నమాట. అవి ఏంటో చూద్దాం. ఓకే, ఎస్, ఏ భార్యాభర్తల మధ్యనైనా సరే అసలు మా ఇద్దరికి అసలు పడట్లేదు, పది నిమిషాలు కూర్చుంటే చాలు ఊరికే గొడవలు అయిపోతున్నాయి, ఇంట్లో ఒక్క రోజు ఉంటే నా భార్య నన్ను భరించలేకపోతుంది అని చెప్పేసి భర్తలు మాట్లాడుతున్నారు. నా భర్త ఎప్పుడు చూసినా నన్ను నేనంటే చికాకు పడుతూ ఉన్నాడు, నేనంటే ఇష్టం లేకుండా ఉన్నాడు, ఇరిటేషన్గా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పేసి భార్యలు కూడా మాట్లాడుతూ ఉంటున్నారు. అవునా? బట్ ఎందుకు ఇలా జరుగుతుందంటే కొన్ని కమ్యూనికేషన్స్ ఇద్దరి మధ్య లేకపోవటం వలన అనమాట. అంటే వాటిల్లో ఫస్ట్ మనం ఏం చూసుకోవచ్చు అంటే వెర్బ్ కమ్యూనికేషన్, అంటే మాట్లాడుకోవడం అనమాట. మెయిన్ ఇదే కదా ఎవరికైనా సరే ఉండేది. ఇద్దరు కూర్చుంటారు, కూర్చున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కూడా అసలు ఉండట్లేదండి. ఒక టూ మినిట్స్ మాట్లాడుకోగానే టాపిక్ డైవర్ట్ అవుతుంది. దానివల్ల పెద్ద పెద్ద గొడవలు అయిపోతున్నాయి అనమాట. ఏదో స్టార్ట్ చేస్తే ఏదో అవుతుంది. అసలు మాట్లాడే టాపిక్కి వాళ్ళు ఎండింగ్ చేసే టాపిక్కి సంబంధమే ఉండట్లేదు అనమాట. అంటే వెర్బ్ కమ్యూనికేషన్, మాట్లాడే విధానం కరెక్ట్గా ఉండట్లేదు. భర్త ఒక టాపిక్ తీస్తే భార్య మళ్ళీ వేరే టాపిక్లోకి వెళ్ళిపోతుంది, భార్య వేరే టాపిక్ తీస్తే భర్త ఇంకో టాపిక్ మాట్లాడేస్తున్నాడు అనమాట. దీనివల్ల వాళ్ళకి అండర్స్టాండింగ్ లేకపోవడము, ఆ గొడవలు అనేది ఎంత దూరమో వెళ్ళిపోతున్నాయి అనమాట. ఏ టాపిక్ మాట్లాడితే ఆ టాపిక్ గురించే మాట్లాడుకుంటూ ఉండండి, వేరే టాపిక్ తీయకండి. అలా తీయటం వల్ల ఏమవుతుంది, ఎక్కువ గొడవలే జరుగుతూ ఉంటాయన్నమాట. అందువలన Main first important verb communication బాగుండేటట్టు చూసుకోండి. ఆ వెర్బ్ కమ్యూనికేషన్ కనుక కరెక్ట్గా లేదనుకోండి, మీరు మాట్లాడే టాపిక్ వేరు, చివర ఎండింగ్ క్లోజ్ అయ్యే టాపిక్ వేరే ఉంటుంది. దానివల్ల గొడవలు అనేది ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. భర్త ఒక టాపిక్ తీస్తే భార్య దాన్ని టాపిక్ మీద కంటిన్యూ చేసుకోండి మాటల్ని. భార్య ఒక టాపిక్ మాట్లాడుతుంటే భర్త కొంచెం ఓపికగా ఆ టాపిక్నే వింటూ కంటిన్యూ చేయండి. అంతేగాని భార్య ఒక టాపిక్ భర్త ఒక టాపిక్ తీస్తే కంపల్సరీ గొడవలే అవుతూ ఉంటాయన్నమాట. ఎక్కువ గ్యాప్ అనేది ఉంటుంది. అందువలన వెర్బ్ కమ్యూనికేషన్ బాగుండేట్టు చూసుకోండి. ఫస్ట్ కొంచెం మాట్లాడుకున్నా కూడా సేమ్ టాపిక్ మీద మాట్లాడుకోండి. ఒకళ్ళు ఒక టాపిక్, ఇంకొకళ్ళు ఇంకొక టాపిక్ అస్సలు తీయకండి. Okay, yes. And next pro communication అంటారు దీన్ని. ప్రో వెర్బ్ కమ్యూనికేషన్ అంటే, సరే మీకు మాట్లాడుకోవడం ఇష్టం లేదు, మీ భార్యతో మీకు మాట్లాడడం ఇష్టం లేదు ఒక టాపిక్ తీస్తుంటే తను, అలానే మీ భర్త ఒక టాపిక్ తీస్తుంటే మీకు మాట్లాడడం ఇష్టం లేదు. బట్ వాళ్ళు చెప్తున్నారు, చెప్పాలంటే మీరు వినాలి, కానీ మీకు వినడం ఇష్టం లేదు. కానీ వాళ్ళు మాట్లాడాలి కదా, వాళ్ళు వాళ్ళు చెప్తూనే ఉన్నారు కదా. అప్పుడు మీరేం చేస్తారంటే మీ ఐ కాంటాక్ట్ వల్ల కానివ్వండి, మీ బాడీ లాంగ్వేజ్ వల్ల కానివ్వండి, మీరు వాళ్ళ మాటలు వింటున్నారని వాళ్ళకి తెలిసేటట్టు చేసుకోండి. మీకు డైరెక్ట్గా వినడం ఇష్టం లేదు మీ భర్త మీకు చెప్పే మాటలు, మీ భార్య మీకు చెప్పే మాటలు, ఓకే నువ్వు చెప్పు అని చెప్పేసి ఐ కాంటాక్ట్ వల్ల కానివ్వండి, బాడీ లాంగ్వేజ్ వల్ల కానివ్వండి, వాళ్ళ మాటలు మీరు వింటున్నట్లు వాళ్ళకి తెలిసేటట్టు చేయండి. కొంచెం గొడవలు తగ్గుతాయన్నమాట. లేకపోతే ఎలా ఉంటుంది, నేను ఇంత చెప్తున్నాను కదా, నా మాట వినాలి కదా, నేను ఎవరికి చెప్తున్నాను, గోడకు చెప్తున్నానా అని చెప్పేసి ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయన్నమాట. అందువల్ల మీకు వినటం ఇష్టం లేదు డైరెక్ట్గా. అలాంటప్పుడు ఐ కాంటాక్ట్ వల్ల కానివ్వండి, బాడీ లాంగ్వేజ్ వల్ల కానివ్వండి, మీ మాటలు నేను వింటున్నట్టు వాళ్ళకి తెలిసేటట్టు చేసుకోండి. కొంచెం వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుందన్నమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫినాన్షియల్ కమ్యూనికేషన్. ఇది మెయిన్లీ ఉండాలండి ఏ భార్యాభర్తలకు కూడా. ఎందుకు అంటే ఇప్పుడు కొంతమంది భర్తలు వాళ్ళ ఇన్కమ్ కానివ్వండి, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ కానివ్వండి, ఇంట్లో చెప్పరు, భార్యలకు అసలు చెప్పరనమాట. అలా చెప్పకపోతే మంచైనా చెడైనా కొంచెం ఎక్కువ ప్రాబ్లమ్సే ఫేస్ చేయాల్సి వస్తుందండి. మీ పర్సనల్ ఖర్చులు ఎలా ఉన్నా కూడా వాటిని తప్పించేసి మెయిన్ మెయిన్గా ఉన్నవి ఏ ఉన్నా సరే మీ భార్యకి చెప్పడం అలవాటు చేసుకోండి. అలా చెప్పడం వల్ల మీ ఫ్యామిలీకే సపోర్ట్ ఉంటుంది, మీ ఫ్యామిలీకే స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. అంతేగాని మీరు చెప్పకుండా దాస్తే వాళ్ళకి ఏమీ తెలియదు, మంచైనా చెడైనా కూడా ఎక్కువ లాసే ఉంటుందండి, లాభం అయితే ఉండదనమాట. మీ పర్సనల్ అనేది మీకు ఉంటుంది భర్తలకి మగవాళ్ళకి, అవి మీరు దాచిపెట్టుకోండి. దాచిపెట్టుకొని మీరు ఏమైనా పెద్ద పెద్ద మ్యాటర్సు అలాంటివి ఉన్నా కూడా కంపల్సరీ భార్యలకి చెప్పడం అలవాటు చేసుకోండి. అలానే భార్యలు కూడా యూజువల్గా భార్యలు అయితే కనుక ఎక్కువ ఖర్చు అనేది ఎక్కువ అయితే ఆడవాళ్ళు అయితే పెట్టరండి. ఒకవేళ పెట్టినా కూడా ఆ ఖర్చు అనేది కూడా మీ భర్తలకి చెప్పండి. అలా చెప్పడమే అలవాటు చేసుకోండి. ఎప్పుడైతే మీరు ఒకరి దగ్గర ఒకరు ఫైనాన్షియల్ మ్యాటర్స్ దాచిపెట్టారో దానివలన మంచైనా చెడైనా ఎక్కువ నష్టమే జరుగుతుందండి, ఫ్యామిలీకి యూజ్ అయితే ఉండదనమాట. ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఎవరి పర్సనల్స్ వాళ్ళకి కొంచెంగా ఉన్నా కూడా పెద్ద పెద్ద ఫైనాన్షియల్ ఇష్యూస్, ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏమున్నా కూడా భార్య భర్తకి, భర్త భార్యకి చెప్పడం అలవాటు చేసుకోండి. ఫైనాన్షియల్ కమ్యూనికేషన్ లేకుండా చూసుకోండి. ఓకే.
అండ్ నెక్స్ట్ ఫిజికల్ కమ్యూనికేషన్, ఎక్కువ ఫిజికల్ కమ్యూనికేషను ఎక్కువ గ్యాప్ ఇస్తూ ఉంటున్నారండి ఈ మధ్య. ఎక్కువ గొడవలు అయ్యి దానివల్ల ఎక్కువ కూడా గ్యాప్ అనేది పెరిగిపోతుంది, డిస్టెన్స్ పెరిగిపోతుంది, ప్రేమలు తగ్గిపోతున్నాయి, కోపాలు పెరిగిపోతున్నాయి అన్నమాట. బట్ ఫిజికల్ కమ్యూనికేషన్ అనేది కరెక్ట్గా ఉండేట్టు చూసుకోండి, ఎక్కువ ఎక్కువ గ్యాప్ ఇచ్చుకోకుండా చూసుకోండి. ఓకే, ఎస్. అండ్ ఇంకోటి ఏంటంటే స్పిరిచువల్ కమ్యూనికేషన్. అంటే ఒకటి అర్థం చేసుకోవాలి ఎవరైనా సరే, నా భార్య నా భర్త ఇద్దరం ఒక మాట మీద ఉండాలి, కలిసి ఉండాలి, ఎప్పటికీ ఉండాలి అనేది ఒక స్పిరిచువల్గా మ్యూచువల్గా ఒక ఒక పాయింట్ అర్థం చేసుకోండి. నా భార్య కదా నా భర్తే కదా అని ఎప్పుడు అనుకోకండి, మేమిద్దరం ఒకటే, ఏం జరిగినా మంచైనా చెడైనా అని చెప్పేసి స్పిరిచువల్గా మ్యూచువల్గా అర్థం చేసుకోండి. స్పిరిచువల్ కమ్యూనికేషన్ బాగుండేటట్టు చూసుకోండి. Okay, yes. And ఇంకా ఎందుకు ఎక్కువ ప్రేమలు తగ్గి గొడవలు ఎందుకు పెరుగుతాయంటే మెయిన్ ఈగో అనమాట. భార్యాభర్తలకి ఏదైనా ఉండొచ్చండి, బట్ ఈగో అనేది భార్యాభర్తల మధ్య అస్సలు ఉండొద్దు అనమాట. ఎందుకు అంటే ఎందుకు ఈగో? భార్య దగ్గర భర్తకి ఎందుకు, భర్త దగ్గర భార్యకి ఎందుకు, ఏమన్నా బయట వాళ్ళ కాదు కదా. ఎప్పుడైతే కనుక ఏ భార్యాభర్తల మధ్య అయితే ఎక్కువ ఈగో అనేది వచ్చిందో, నేనే గొప్ప కాదు నేనే గొప్ప, ఏంటి నీకు చెప్పేది ఏంటి తనకి చెప్పేది, ఎప్పుడైతే ఇలాంటి ఫీలింగ్స్ వచ్చాయో కంపల్సరీ వాళ్ళకి గ్యాప్ అనేది ఎక్కువ వస్తుందండి, డిస్టెన్స్ అనేది పెరిగిపోతుంది అనమాట. ఈగో లేకుండా చూసుకోండి. భార్యాభర్తల మధ్య ఏదైనా ఉండొచ్చు కానీ ఈగో లేకుండా చూసుకోండి. ముందు తను మాట్లాడొచ్చు కదా, లేదు ముందు తనే మాట్లాడొచ్చు కదా, ఇలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. బట్ అది కరెక్ట్ కాదనమాట. ఇప్పుడు గొడవలైనా సరే భర్తే ముందు వెళ్ళి మాట్లాడండి, భార్య గ్రేట్గా ఏం ఫీల్ అవ్వదు, హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. ఎందుకు అంటే ఇంత గొడవ జరిగినా కూడా పాపం తనే వచ్చి ముందు మాట్లాడాడు అని చెప్పేసి ఆడవాళ్ళు హ్యాపీగా ఉంటారనమాట. అంతేగాని చూసావా ఎంత జరిగినా కూడా తనే వచ్చి మాట్లాడాడు సిగ్గు లేకుండా అని ఏ భార్యలు కూడా అనుకోరు. అలానే భార్యలు కనుక గొడవ అయినప్పుడు భర్తే మాట్లాడాలి అని లేకుండా ముందు మీరే మాట్లాడండి, భర్త కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వాళ్ళు కూడా మీ గురించి బ్యాడ్గా అనుకోరు, పాపం నిజంగా నేను నిన్ను మాట్లాడినా కూడా తనే వచ్చేసి ముందు మాట్లాడిందని చెప్పేసి వాళ్ళు చాలా ఇంకా ఇష్టంగా ఉంటారు, మనతో బాగా దగ్గర తీసుకుంటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. ఈ పాయింట్ అయితే నిజంగా నేను చెప్తానండి, ఎవరైతే కనుక ఎన్ని గొడవలు ఉన్నా కూడా భార్య కానివ్వండి భర్త కానివ్వండి ముందెళ్ళి మాట్లాడారో నిజంగా భార్యలు కానివ్వండి భర్తలు కానివ్వండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకి ఇంకా ఇష్టం పెరుగుతుందనమాట ఒకరి మీద ఒకరికి. అంతేగాని తనే ముందొచ్చి మాట్లాడింది నేనే గ్రేటు, తనే ముందొచ్చి మాట్లాడాడు నేనే గ్రేట్ అని చెప్పేసి ఏ భార్యాభర్తలు కూడా అనుకోరనమాట. అందుకని ఇద్దరి మధ్య ఇగో లేకుండా చూసుకోండి. Okay, yes. And ఇంకోటి ఏంటంటే పాస్ట్, ఎక్కువ పాస్ట్ మ్యాటర్స్ జరిగిపోయిన వాటి గురించి కొంతమంది తీస్తూ ఉంటూ ఉంటారండి, భార్య కానివ్వండి భర్త కానివ్వండి. దానివలన ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయన్నమాట. నువ్వు అప్పట్లో అలా చేసావు కదా, నువ్వు అప్పట్లో ఇలా బిహేవ్ చేసావు కదా, ఇలా ఒకరి గురించి ఒకళ్ళు పాస్ట్, అబ్బో నువ్వు మామూలుగా చేయలేదు అప్పట్లో, నన్ను బాగానే రచ్చ చేసావు, బాగానే ఏడిపించావు అని ఇప్పుడెప్పుడు జరిగిపోయినాయి అన్ని గతాన్ని తలుచుకుంటూ దాన్ని పెంచుకుంటూ ఎక్కువ గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. అసలు పాస్ట్ తీయకండి.
తప్పులు అనేది అందరూ చేస్తారు, అవునా? బట్ పాస్ట్ని తీయటం వలన ఏమవుతుందండి, ఎక్కువ గొడవలు అవుతాయి, మళ్ళీ వాటిని కెలికినట్లు అవుతుంది, అవన్నీ గుర్తు తెచ్చుకున్నట్లు అవుతుంది. తప్పులు సరిదిద్దుకోనే కదా ఇప్పుడు భార్య కానివ్వండి భర్త కానివ్వండి బాగున్నారు. అందువలన పాస్ట్ని గుర్తు తెచ్చుకోకండి, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, తప్పులు అందరూ చేయిస్తారనమాట. ఇప్పుడు మీతో బాగుంటున్నారు కదా, అది వరకు చూసుకోండి. పాస్ట్ని తవ్వి తీయటం వలన ఎక్కువ గొడవలు పెరుగుతాయి, ఎక్కువ ప్రేమలు తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట పద్దాకులు ఆ విషయమే తీయటం వలన. అండ్ ఇంకోటి ఏంటంటే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వలన కూడా ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయండి. అంటే మీ భార్యాభర్తల మధ్య ఏ గొడవలు వచ్చినా కూడా మీ ఇద్దరి మధ్య ఉండేటట్టు చూసుకోండి. కంపల్సరీ వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వకండి. మాకు ఇలా గొడవ అయింది ఏంటి అని చెప్తే థర్డ్ పర్సన్ ఎలా ఉంటారంటే, ఓకే నువ్వెందుకు మాట్లాడకు, వాళ్ళు నీ భార్య వచ్చి మాట్లాడిద్దామని చెప్పేవాళ్ళు ఉంటారు. నువ్వెందుకు మాట్లాడుతున్నావు, అతనే వచ్చి మాట్లాడతాలే, నువ్వు అసలు తగ్గకు అని చెప్పేసి భార్యకి నూరు పోసేవాళ్ళు ఉంటారనమాట. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే థర్డ్ పర్సన్కి ఇన్వాల్వ్మెంట్ చేయకండి. మీకు ఏ గొడవలు వచ్చినా కూడా మీరే సాల్వ్ చేసుకోండి. ఎప్పుడైతే మీ లైఫ్లో థర్డ్ పర్సన్కి మీ లైఫ్లో ఎంటర్ అయ్యారో కంపల్సరీ గొడవలు అనేది పెరుగుతూ ఉంటాయండి. వాటి వల్ల యూజ్ అనేది ఉండదు, గొడవలు తగ్గడం కూడా ఉండదన్నమాట. Okay, yes. And ఇంకోటి ఏంటంటే చాలామంది అనుకునేది నా కోసం ఈ మాత్రం చేయలేరా అని చెప్పేసి భార్య గురించి భర్త కానివ్వండి, భర్త గురించి భార్య కానివ్వండి అనుకుంటూ ఉంటారనమాట. ఓకే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా తీసుకోవచ్చు అంటే, భార్య ఒక్క రోజున నా కోసం లీవ్ పెట్టి టైం స్పెండ్ చేయొచ్చు కదా అని చెప్పేసి భార్యలు ఫీల్ అవుతారనుకోండి, వాళ్ళకి కుదరకపోవచ్చు. అండ్ భార్యలు ఏమంటారంటే నా కోసం ఈ మాత్రం కూడా చేయలేవా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. బట్ మీరు ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, ఏమో ఆ ఒక్కరోజు కూడా నాకు టైం ఇవ్వకపోతే కుదరలేదేమో, ఆ ప్లేస్లో మీకు వేరే ప్రేమను ఇస్తున్నారేమో, ఆ ప్లేస్లో మీకు వేరే టైం కేటాయిస్తున్నారేమో, ఇలా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇలా అర్థం చేసుకుంటే మీరు కూల్ అవ్వచ్చు, ఎక్కువ గొడవ లేకుండా ఉంటుందన్నమాట. అలానే భార్యలు కూడా ఎక్కువ ఇంట్లో వాళ్ళకి కావాల్సింది వండి పెట్టకపోయినా, వాళ్ళకి కావాల్సిన పనులు చేయకపోయినా భర్తలు నా కోసం ఈ మాత్రం చేయలేవా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏమో వాళ్ళకి ఆ టైంగా చేయడం కుదరలేదేమో, ఆ కర్రీ చేయడం కుదరలేదేమో, పోన్లే ఇంకోసారి నా కోసం చేసి పెట్టింది కదా, ఇంకో టైప్లో నా కోసం టైం స్పెండ్ చేసింది కదా, ఈ విధంగా భార్యాభర్తలు అవేర్నెస్ తెచ్చుకోవచ్చండి. నా కోసం ఈ మాత్రం చేయలేవా అని చెప్పేసి ఒకరి గురించి ఒకళ్ళు అనుకోకండి. అలా అనుకుంటే చేయాలనే ఉంటుంది, ఆ టైం కుదరకపోవచ్చు అనమాట. అవేర్నెస్ని ఈ విధంగా పెంచుకోండి. ఆ ప్లేస్లో నాకు వేరే టైం ఇచ్చారు కదా, నా భర్త కానివ్వండి నా భార్య కానివ్వండి, ఇలా మీరు అవేర్నెస్ పెంచుకుంటే ఎక్కువ గొడవలు రాకుండా ఉంటాయన్నమాట. Okay, yes. And ఇంకోటి ఏంటి అంటే ఫైనల్లీ ఎక్కువ చాలామంది చెప్పేది ఏంటి అంటే, ఈ మామూలుగా భర్తలు కానివ్వండి, భార్యలు కానివ్వండి, ఎలా ఫీల్ అవుతారు అంటే, ఎప్పుడు నా భార్యకి ఎంత చెప్పినా వేస్టే, ఏం చెప్పినా వేస్టే అని చెప్పేసి భర్తలు అనుకుంటూ ఉంటారు. అలానే భార్యలు కూడా నా భర్తకి చెప్పినా వేస్టే, ఏమీ పట్టించుకోడు, ఏమీ అర్థం చేసుకోడు, నా భర్తకి చెప్పినా ఒకటే, ఆ గోడకి చెప్పినా ఒకటే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. బట్ ఏ భార్య కానివ్వండి, ఏ భర్త కానివ్వండి, భార్య నుంచి భర్త, భర్త నుంచి భార్య ఇలాంటి మాట వచ్చిందంటే అసలు వాళ్ళకి టోటల్లీ కమ్యూనికేషన్ లేనట్లే అండి. వాళ్ళిద్దరి మధ్య ఎప్పటికీ అలాంటి ప్రేమలు రావు కూడా. ఎందుకు అంటే ఇప్పుడు భార్య భర్త కానివ్వండి, భర్త భార్య కానివ్వండి, చెప్పుకోకపోతే ఎవరు చెప్పుకుంటారు? నా భర్త వేస్టు ఎంత చెప్పినా, నా భార్య వేస్టు ఎంత చెప్పినా అనే మాట దాకా తీసుకురాకండి. అంత వేస్ట్ అనే మాట దాకా తీసుకొస్తే ఇంక మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఏముంటుంది? ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు ఏం షేర్ చేసుకుంటారు? ఒకళ్ళ ప్రాబ్లం ఒకళ్ళు ఏ విధంగా సాల్వ్ చేసుకుంటారు? ఆ ప్రాబ్లము ఆ మాట రానివ్వకండి. వేస్ట్ అనే మాట తెచ్చుకోకండి ఎవరు కూడా. Okay, yes. And ఇంకోటి ఏంటంటే ఫైనల్గా ఏంటంటే నేను చెప్పేది, భార్యాభర్త మధ్య గొడవలు వస్తే సన్సెట్ సన్షైన్ లాగా మారండి. అంటే ఇప్పుడు నైట్ గొడవలు అయినాయి అనుకోండి, మార్నింగ్ కల్లా కూల్ అయిపోవాలి. మార్నింగ్ గొడవ అయిందనుకోండి, నైట్ కల్లా దగ్గర అవ్వాలి, క్లోజ్ అవ్వాలన్నమాట. అంతేగాని two days, three days, one month, one week ఇలా పెంచుకుంటూ పోతే ఎక్కువ గ్యాప్ అనేది పెరుగుతుంది, ఎక్కువ డిస్టర్బెన్స్ వస్తాయి, ఈగో అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటుంది అనమాట. సన్సెట్ సన్షైన్ లాగా ఎవరు ఉంటారో కంపల్సరీ వాళ్ళ రిలేషన్షిప్ కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ కానివ్వండి, చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి, చాలా ఈజీ అనమాట. ఎక్కువ చిన్న చిన్న వాటికి అనమాట ఎక్కువ గొడవలు పెరగడము, దానివల్ల ప్రేమలు తగ్గిపోవడము జరుగుతూ ఉంటుందన్నమాట. ఇవన్నీ ఫాలో అయ్యాయి అనుకోండి, ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ బాగుంటుంది, గొడవలు తగ్గుతాయి, ప్రేమలు పెరుగుతాయి అన్నమాట. ఇవన్నీ ఫాలో అయితే ఎవరైనా సరే ఏ భార్యాభర్తలు కూడా హ్యాపీగా ఉండొచ్చండి. ఈగోలకు దూరంగా ఉండండి, థర్డ్ పర్సన్ని ఎంటర్ చేయనివ్వకండి. అండ్ మీరు ఎక్కువ మాట్లాడేటప్పుడు కమ్యూనికేషన్ ఉండేటట్టు చూసుకోండి, సేమ్ టాపిక్నే మాట్లాడుకోండి. అండ్ ఫైనాన్షియల్ని ఫైనాన్షియల్ మ్యాటర్స్ని ఇద్దరు షేర్ చేసుకోండి. స్పిరిచువల్గా మ్యూచువల్గా అండర్స్టాండింగ్తో ఉండండి. అండ్ ఫిజికల్ రిలేషన్ అనేది ఎక్కువ గ్యాప్ లేకుండా చూసుకోండి. మీకు ఫిజికల్ కంటెంట్ అండ్ ఇంటిమసీ వీటన్నిటికీ గ్యాప్ లేకుండా చూసుకుంటే ఏ రిలేషన్ అయినా సరే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట ఎవరికైనా సరే ఇవన్నీ ఫాలో అయితే. అందువలన అందరూ ఇవన్నీ ఫాలో అయ్యి మీ మధ్య గొడవలు తగ్గి ప్రేమలు పెరిగేటట్లు చూసుకోండి. ఓకే, ఎస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.